Nice shot.
చూడన్న, ఇగో చేతి చూడు. So hey guys, welcome back to another vlog. This is RJ. ఈరోజు మళ్ళీ మనం గ్రౌండ్కి వెళ్ళాలి. మనోడు మళ్ళీ ఫోన్ చేసి చెప్పాడు అనమాట, మళ్ళీ ఈరోజు ప్రాక్టీస్కి వచ్చాయని చెప్పాడు. సరే వెళ్దాం మరి ఇక. చలో గ్రౌండ్కి వెళ్దాం. So let's go.
Hi, గోవాకి వచ్చాం, గోవాకి వచ్చాం.
ఇది గోవా, ఇదంతా గోవా.
నిజంగానే వీడియో తీసావా?
తీసా.
లైవ్ అది.
జోక్ చేస్తానా చూడు.
తర్వాత
బాల్స్ వస్తే పడేయండి. కూర్చోండి, కూర్చోండి, అక్కడే కూర్చోండి. ఆడబేకనుకుంటున్నావా? అక్కడికి వస్తే పడేయండి ఇటు అంతే. Right, okay.
Arun కొట్టలేకపోయాడు.
సగం వరకు కూడా పోలేదు ఇది. Nice shot.
నువ్వంటే మంచి ఫామ్లో ఉన్నావు.
అది ఎడికే పోయింది. Off pitch. Six కూడా కాదు అది. Nice shot. దా చాలు. ఇది కూడా పోలేదు. చీ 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 చీ. ఈ మనిషి ఒక సిక్స్ కూడా కొట్టలేకపోయాడు.
అవునవును, వస్తున్నా. ఎక్కడున్నారు?
ఈయన ఒకటి కొట్టి వండుకున్నాడు సలా. ఒక బాల్ ఇస్తే ఒకటి ఒకటి ఇటు దగ్గర కొట్టిండు అంతే. ఒక ఆయన ఒకడు ఉన్నాడు అక్కడ లాస్ట్ లాటు. 12 బాల్ ఇటే కొట్టిండు.
ఓర్స్.
ఇగో అన్నదే, ఇగో
ఆ గ్రౌండ్ అయినది, ఆ బ్యాట్ మాత్రం నాది.
ఈ అన్నదే ఇగో గ్రౌండ్ అంతా.
ఆ బ్యాట్ ఎస్ఎస్ బ్యాట్ చూపి,
అట్లా అన్నకు అన్న ఫీల్ అవుతాడు.
ఏగో ఇగో ఈ బ్యాట్ స్పాన్సర్ అంట ఎవరో అన్నకి.
అది నాది ఎస్ఎస్ బ్యాట్. కొత్త బ్యాట్ నాది, నాది చూపిన ఆ బ్యాట్ నాది. My bat.
చెప్పినా నేను బాల్ పోతున్నాయి వద్దు అని చెప్పినా
ఎందుకు పోతున్నాయి? ఎట్లా పోతున్నాయి?
భయ్ నేను నిజంగా.
దానికి పెద్ద బొక్క పడింది, అందుకే పోతున్నాయి.
అమ్మ ఎంత పెద్ద బొక్క ఏంది
పెద్ద బొక్క పడింది దానికి.
అటు ఇటు తిప్పి దాన్ని మొత్తం తీ, నువ్వే తీ, it's your responsibility.
అమ్మా.
300 బాల్స్ అన్న ఇవన్నీ.
పెద్ద ఉంటే వచ్చాలి ఆ బాల్.
ఇన్ని బాల్స్.
చలో, మిషన్ కంప్లీట్.
ఇంకేం బొక్కలేదు కదా.
ఈయనేనా? కిందనా? పైన? పెండ దొక్కినట్టున్నాడు మనోడు.
11,000, 12,000.
వీడియో కట్ చేసినా నేను 11,000 అన్నప్పుడే అన్నా, 11,000 అన్నప్పుడే వీడియో కట్ చేసినా నేను.
అట్లే కావాలి.
మరి ఆడు ప్రతిసారి 11,000 అని చెప్తున్నాడు.
ఎన్నిసార్లు చెప్తావా?
మాకు తెలుసా భయ అంటే కూడా చెప్తున్నాడు మళ్ళీ.
Sponsor, sponsor.
Shoes స్పాన్సరా? అన్న, ఈ బ్యాట్ తీసుకున్నావా? స్పాన్సర్ ఇచ్చారు ఏమైనా?
అది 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 అన్నది, ఇది నాది.
ఆహా.
పగులుతుంది.
ఇది నాది.
పగులుతుంది.
ఇప్పుడు విమానం మొత్తం అవుతుంది.
ఈ బ్యాటీ, బ్యాస్ బ్యాటీ.
ఏం బ్యాస్ బ్యాట్? నేను ఆడద్దా ఇక? నాకు వద్దా?
దీంతో ఆడు.
దానికి మళ్ళీ నాకింగ్ చేయాల్సి వస్తుంది.
కళ్ళిచ్చింది నాకు ఎవరికి ఇయ్య.
అన్న, అది ఇయ్యకన్నా ఇది.
అది ఇయ్య. లేదు, అది కూడా లేదు.
అన్న, అన్యాయం అన్న ఇది.
అన్యాయమా?
అన్యాయమే.
ఏది మరణం?
ఇదే మరణం.
బాగుంది అన్న. హ్యాండ్ వాష్ చేసుకోలేదు అన్న, హ్యాండ్ వాష్ చేసుకోలేదు. ఏం కాదు, అంతా పరమాత్మ కలిసిపోతుంది.
నేను చేసుకున్నా, ఫేస్ వాష్ చేసుకో.
ఏ, నేను చేసుకొని వస్తాను.
ఏ కానీ
వద్దంటావా? అన్నా, అన్న, ఇటు.
ఇక్కడ రా, పరోటా అందుకొని తింటా.
హ్యాండ్ వాషా?
ఆ పిల్లలు ఎట్లా?